దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనం. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ లోకంలో ఏ బంధము శాశ్వతం కాదు. చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. నా ప్రాణం పోయేంత వరకు నిన్ను ప్రేమిస్తా అనేవారు లేకపోలేదు. మూడు ముళ్ళతో ఏడడుగుల బంధము జీవితకాలమంతా నీతో ఉంటా అని చెప్పేవారు లేకపోలేదు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాము, స్నేహిస్తున్నాము అని చెప్పే స్నేహితులు లేకపోలేదు. కానీ ఇవన్నీ కూడా ఒకరోజు తెగిపోతాయి, విడిపోతాయి, దూరం అవుతాయి. కానీ నా ప్రభు అంటాడు, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో మనల్ని చూసిన దేవుడు, తల్లి గర్భంలో పిండమై ఉన్నప్పుడే మనం ఏమి చెయ్యాలో సమస్తము లిఖించిన దేవుడు, నిన్ను ఎంత మాత్రము నేను విడిచిపెట్టను అంటాడు. అంటే మనం మంచివారమని కాదు, భక్తిపరులమని కాదు, మనం అజ్ఞానులమై, మతి తప్పి, గర్వాంధులమై, అవిధేయతతో ప్రభువుకు దూరమైన నా ప్రభు అంటాడు, నిన్నెంత మాత్రము నేను విడిచిపెట్టనని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలా ఎవరు చెప్పగలుగుతారు? అలా ఎవరనగలుగుతారు? చూడండి, బైబిల్లో యెఫ్తా అనే ఒక భక్తుడు ఉన్నాడు. అతడు ఒక వేశ్యకు పుట్టినవాడు. తన సహోదరులందరూ కూడా ఊరు నుండి వెలివేసి, నువ్వు ఒక వేశ్యకు పుట్టినోడివి, మా తండ్రి నీ తండ్రి కాదు అని అతన్ని తరిమేశారు. అందరూ తృణీకరించారు. కానీ నా దేవుడు అతన్ని గుర్తుపెట్టుకున్నాడు. అతనితో ప్రభు అంటాడు, యెఫ్తా, నువ్వెక్కడైతే తృణీకరించబడ్డావో, ఎక్కడైతే వెలివేయబడ్డావో వాళ్ళందరి ఎదుట నేను నిన్ను ఘనపరుస్తాను అని దేవుడు అతన్ని విడవకుండా ఎడబాయక అతనికి తోడుండి వాళ్ళందరికీ అతన్ని ఏలుబడి చేసేవానిగా దేవుడు మార్చాడు. ఎంత గొప్ప దేవుడండి. నేనంటాను, ఆయన విడిచిపెడితే మనం ఏమైపోతామో. కనుక అపారమైన ప్రేమ చూపుతున్న ఆ దేవుని తట్టు ఈ సంవత్సరాంతంలో మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఆయనను మర్చిపోయినట్లుగా మనం జీవిస్తున్నా ఒక్కసారి ఆయన తట్టు తిరగగలిగితే యెఫ్తా దేవుడే మన దేవుడు కదా. యెఫ్తాని ఘనపరిచిన దేవుడే మనల్ని ఘనపరుస్తాడు కదా. ఆ ప్రేమ గల దేవుని వైపు ఈ ఉదయకాలం చూద్దాం, ఘనపరచబడదాం, ఆశీర్వదించబడదాం, ఆయన రాకడకు సిద్ధపడదాం. ప్రభువు కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్.